మనకి భక్తి సామ్రాజ్యాన్ని ఏలే రాజులు ఒక ముగ్గురు ఉన్నారు. కరుణశ్రీ గారు చెప్తారు, గుడులు కట్టించే కంచెర్ల గోపరాజు, రాగములు కూర్చే కాకర్ల త్యాగరాజు, పుణ్యకృతి చెప్పే బమ్మెర పోతరాజు, రాజులీ ముగ్గురు భక్తి సామ్రాజ్యమునకు అంటారు. గుడులు కట్టించే కంచెర్ల గోపరాజు, రాగములు కూర్చే కాకర్ల త్యాగరాజు, పుణ్యకృతి చెప్పే బమ్మెర పోతరాజు, రాజులీ ముగ్గురు భక్తి సామ్రాజ్యమునకు.
మీ మాట ఎవరు కాదనగలరు? కలకాలం నిలుస్తుంది సత్యమిది.